Hello everyone, welcome back to our channel. Priya అయితే ఎలిమినేట్ అయితే అవ్వలేదు. చాలామంది అయితే ప్రియా ఎలిమినేట్ అవ్వాలని చాలా బాగా ప్రయత్నాలు చేశారు. ఓట్లు వేయకుండా ఫ్లోరా గారికి వేశారు. కానీ అవేమీ జరగకుండా మనీష్ మర్యాద అయితే ఎలిమినేట్ అయితే అయిపోయాడు. అలాగే ప్రేక్షకులకు ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఒక న్యూస్ అండి. రీతు ఎంతో ఇష్టపడి కష్టపడి చేసిన కెప్టెన్ అయితే డెమాన్ పవన్. ఆ డెమాన్ పవన్ అయితే ఇప్పుడైతే కెప్టెన్ వచ్చేస్తే నాగార్జున సార్ అయితే తీసేశారంట. ఆ ఎపిసోడ్లో అయితే రాబోతుందంట. అలాగే హౌస్లోకి వెళ్ళిన కామనర్స్ అయితే అవుట్ వెళ్తాం వెళ్తాంతోనే ఓనర్స్ అయి కూర్చున్నారు. వీళ్ళేమో సెలబ్రిటీలేమో టెనెంట్స్గా చేశారు, చాలా పనులు చేశారు. ఓవర్ యాక్షన్ కూడా ఎక్కువైంది కామనర్స్ అని అయితే చాలామంది అయితే అన్నారు. ఇప్పుడైతే సెలబ్రిటీలు అయితే ఓనర్స్ అయ్యారంట, కామనర్స్ అయితే Tenants అయితే అయిపోయారంట. భరణి గారు, రాము రాథోడ్ అయితే ఓనర్స్గా కష్టపడి గెలిచారని ఉండిపోయారంట. మరి మీకు Tenants ఓనర్స్, ఓనర్స్ ఏమో టెనెంట్స్గా రావటం ఎలా అనిపించింది? అలాగే కెప్టెన్గా డెమన్ పవన్ అని తీసేయటానికి కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మరి మనీష్ మర్యాద ఎలిమినేట్ మీలో హ్యాపీ అనిపించిందా, ప్రియా ఎలిమినేషన్ హ్యాపీ ఇస్తుందో కూడా కామెంట్ చేసేయండి.